ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. జూన్ పద్దెనిమిదో తేదీ బుధవారం తులారాశిలో జన్మించిన జాతకుల జీవితంలో పెద్ద ప్రళయం రాబోతుంది. ఎక్కడున్నా సరే తులారాశిలో జన్మించిన జాతకులు వెంటనే ఈ వీడియోని చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. మరి ఇంతకీ జూన్ పద్దెనిమిదో తేదీ బుధవారం thularasi వారి జీవితంలో పెద్ద ప్రళయం ఏ రూపంలో రాబోతూ ఉంది, రాబోయే రోజుల్లో గ్రహాలు మీకు ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నాయి, అదేవిధంగా మీరు రాబోయే రోజుల్లో ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, అసలు జ్యోతిష శాస్త్ర నిపుణులు మీకు ఏమైనా సూచనలు చేస్తూ ఉన్నారు,
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయా లేదంటే ప్రతికూల ఫలితాలను ఇవ్వబోతున్నాయా, గోచర ఫలితాలు ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను తెలుసుకోవడంతో పాటుగా thularasi వారు మీ యొక్క లైఫ్కి సంబంధించి మీకు క్లారిటీ రావాలి అంటే రాబోయే రోజులు మీ జీవితం ఏ విధంగా ఉండబోతుందని తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఎండ్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. చంద్రుడు మన మనసుకు కారకుడు, రాహువు నీడగ్రహంగా చెబుతూ ఉంటారు. అయితే రాహువు అనే ఒక ఈ యొక్క గ్రహం అనేది ప్రతి పద్దెనిమిది నెలలకు ఒకసారికి నెమ్మదిగా తన రాశిని మారుస్తుంటాడు. గత నెల పద్దెనిమిదో తేదీన రాహువు కుంభరాశిలోకి ప్రవేశించాడు. చంద్రుడు కూడా కుంభరాశిలోకి ఈ నెల పదహారున ప్రవేశించడం జరిగింది. దీనివల్ల రాహువు చంద్రుడి సంయోగం జరిగి యోగం అనేది ఏర్పడుతుంది. ఇది అన్ని రాశులపైన ఇంచుమించుగా అంటే కాస్త అటు ఇటుగా ప్రభావం అనేది చూపుతుంది. అందరికీ ఒకే రకమైనటువంటి ఫలితాలు అయితే రావు కానివ్వండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఫలితాలు వస్తూ ఉంటాయి, కాస్త మార్పులు ఉంటాయండి. దీనివల్ల వారు కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా వీరికి ఈ సమయంలో కొంత కలిసి రాదనమాట. అయితే ఏ ఏ రాసుల వారికి ఈ యొక్క రాసుల వారు ఎవరైతే ఉంటారో ఆ రాశిలో జన్మించిన పన్నెండు రాసుల వారికి ఈ విధంగానే ఉంటుందని చెప్పలేమండి. ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రాశిని బట్టి వారి యొక్క గ్రహానుసారం జరుగుతూ ఉంటుంది. అయితే ఏ ఏ రాసులకు ఈ రెండు గ్రహాల సంయోగం వల్ల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందంటే వాటిల్లో అంటే మనకు కావాల్సింది ఒక thularasi కాబట్టి మిగిలిన గ్రహాలను పక్కన పెట్టినట్లయితే thularasi వారికి సంబంధించిన పూర్తి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి.
అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది, పద్దెనిమిదో తేదీన ఈ యొక్క రాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి చూసి తెలుసుకుందాం. ఉద్యోగస్తులకు తమ యొక్క సహచరులతో వివాదాలు కలగబోతున్నాయి. దీనివల్ల మీ యొక్క పై అధికారుల ఆగ్రహానికి గురవుతారు. చాలా జాగ్రత్తగా ఉండాలి thularasi వారు. ఆర్థిక ఇబ్బందులు కూడా ఎదురయ్యే సూచనలు చాలా క్లియర్ చాలా అంటే చాలా క్లియర్గా స్పష్టంగా తెలుస్తుందండి. పెట్టుబడి పెట్టే విషయంలో మాత్రం చాలా వరకు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. పెద్దల సలహా ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు, కానీ చెప్పుడు మాటలు వినొద్దండి. కొందరి మాటలు మిమ్మల్ని చాలా బాధ పెడతాయి. అందుకే అటువంటి యొక్క మాటలను అసలు లెక్క చేద్దు. మీ పని మీరు చేసుకుంటూ పండి. జరిగేది ఎట్లానో జరుగుతున్న విషయాన్ని మీరు గమనించుకోవాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇక ప్రేమలో ఉన్న వారికి ఇబ్బందులు ఏర్పడతాయి. వ్యాపారస్తులు సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఇబ్బందులు వస్తాయి. అవి పెద్దవయ్యే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. భార్యాభర్తలు అన్నాక ఇది సహజమే అని ఎవరైతే అనుకుంటారో అటువంటి వారు కాస్త తగ్గినా కూడా మీ మధ్య ఎటువంటి ఇబ్బందులు ఉండకుండా మున్ముందు మీ జీవితం అనేది చాలా బాగుంటుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి thularasi వారు, ఎప్పుడైనా సరే ఎవరి దగ్గర సరే కాంప్రమైజ్ అయ్యారంటే దానంత సంతోషం ఏది ఉండదండి. ఇక వ్యాపారస్తులు సహ వీరి యొక్క రాశివారు వ్యాపారస్తులు సహనంతో ఉండాలండి. అన్నదమ్ముల మధ్య గొడవలు రేగుతాయి. గతంలో ఉన్న సమస్యలు ఈ సమయంలో పెద్దవయ్యే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఎంత జాగ్రత్తగా ఉంటే అంచ అంత మంచిదండి మీకు thularasi వారు. బయట ఎవరితోనైనా చాలా తక్కువగా మాట్లాడుతుండాలి. మీరు మీ యొక్క ప్రవర్తనలో చిన్న చిన్న మార్పులు చేసుకోవడం చాలా మేలు జరుగుతుందండి. ఎంతటి వారితో మాట్లాడేటప్పుడైనా సరే సమయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎదుటి వారితో కాస్త మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి, పొదుపుగా మాట్లాడండి. ఎంత తక్కువ మాట్లాడితే అంత మేలు. ఇక విద్యార్థులు తమ యొక్క పరీక్షా కేంద్రాల్లో కనుక చూసినట్లయితే ఈ సమయంలో ఎవరైనా పరీక్షలు రాస్తున్నట్లయితే వారికైతే మాత్రమండి కాస్త కలిసి వస్తుంది, కష్టపడే వ్యక్తులకు మాత్రమే. ఇక పరీక్షా ఫలితాల్లో కొంతమందికి ఎంత కష్టపడినా చేదు అనుభవాలను ఎదుర్కోవాల్సి తప్పదండి, ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొన్ని రోజులు ఎదురు చూడండి. మీకు ఏవైతే పరీక్షలు రాసి ఉన్నారో వారికి ఎటువంటి సూచనలు రావాలని అనుకుంటున్నారో అటువంటి వ్యక్తులు మాత్రం రాబోయే రోజుల్లో కొన్ని రోజులు వెయిట్ చేసినట్లయితే చక్కటి ఫలితాలు వస్తాయి. ఇక కోర్టు కేసుల నుంచి మాత్రం మీకు విముక్తి కలుగుతుంది. ఇతరుల విషయాల్లో వేలు పెట్టొద్దండి. కొత్త పని ప్రారంభించాలనుకుంటే దాన్ని పోస్ట్ పోన్ చేసుకోవడం, వాయిదా వేసుకోవడం బెటర్గా చెప్తున్నారు పండితులు. కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని తీవ్రంగా చికాకు పరుస్తారండి, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ కాలంలో మానసిక ఒత్తిడి ఉంటుంది. ఇక thularasi వారి సమయంలో ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ఉత్తమ ఆరోగ్య దినచర్యను పాటించండి. ఈ కాలంలో జాగ్రత్తగా వాహనాలు నడపాలి. అన్ని రకాల ఖర్చులను నివారించాలి. కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండాలి. వివాదాలు లేకుండా చూసుకోవాలి. అనారోగ్య సమస్యలకు ఆస్కారం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. జీవిత భాగస్వామితో వివాదాలకు దూరంగా ఉండాలి. మానసిక ఆందోళన పెరిగే అవకాశం ఉంటుంది. సమస్యలను ప్రశాంతమైన మనసుతో పరిష్కరించుకోవాలి. కుటుంబంలోనూ కార్యాలయంలోనూ ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయంలో కెరీర్లో సమస్యలు వస్తాయి. పనిచేసే చోట సీనియర్లు అదేవిధంగా సహోద్యోగుల నుంచి ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఎంత కష్టపడి పనిచేసినా కూడా గుర్తింపు లభించదు. డబ్బుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. పొరపాటున డబ్బు విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే నష్టపోయే ఛాన్స్ ఉంటుంది thularasi వారు. భాగస్వామ్య వ్యాపారంలో ఎదురు దెబ్బలు మీకు తినే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కనుక పెట్టుబడులకు దూరంగా ఉండాలని సూచన అండి. ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటే ఒకటికి పది సార్లు గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఒకటికి వంద సార్లు మీరు ఆలోచించుకుని పెట్టుబడి పెట్టాలని గుర్తుపెట్టుకోండి. ఇది జ్యోతిష పండితులు మీకు ఇస్తున్న ఒక బెస్ట్ సలహా అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క thularasiలో జన్మించిన జాతకులు ఆర్థిక నష్టాలను అనుభవించే అవకాశాలు చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయండి. అయితే ఈ సమయంలో ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయండి. అది వ్యాపారరీత్యా కానివ్వండి, ఉద్యోగరీత్యా కానివ్వండి, వృత్తిరీత్యా కానివ్వండి, ఏదైనా సరే మీకు ఆ విధంగా ట్రావెలింగ్ చేసే సూచనలు క్లియర్స్గా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉందండి. ఇక మీరు వ్యాపార ఒప్పందాలకు వెళ్తే తొందరపడి ఒప్పందాన్ని ఖరారు చేయకుండా ఉంటేనే మంచిదండి. ఈ సమయంలో మీ మాటలను నియంత్రించుకోవడం చాలా అవసరం. కుటుంబం మరియు పనిలో ఘర్షణలను నివారించడం మంచిదండి. ఉద్యోగం చేసే చోటు కూడా గొడవలకు ఆస్కారం ఏర్పడే చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది. మీపై తప్పుడు ఆరోపణలు వచ్చే అవకాశం ఉన్నందున జాగ్రత్తగా ఉండాలి, చాలా అలర్ట్గా ఉండాలి. ఎప్పటికప్పుడు చుట్టుప్రక్కల పరిస్థితులను గమనించుకుండండి thularasi వారు. ఎందుకంటే ఎవరు మీ పైన ఎటువంటి లేనిపోని నిందలు వేసి ఏ విధంగా మిమ్మల్ని హేళన చేస్తారనేది చెప్పలేము కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇది ఏలినాటి శని ప్రభావం వారిపైన ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో మరింత జాగ్రత్తగా ఉండాలి thularasi వారు. ఇక జూన్ పద్దెనిమిది తేదీ బుధవారం thularasi వారు మీ జీవితంలో పెద్ద ప్రళయం రాబోతూ ఉందండి. thularasi వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఇంతకీ పద్దెనిమిది తేదీన మీ జీవితంలో ఎటువంటి ప్రళయం రాబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. జూన్ పద్దెనిమిది తేదీ బుధవారం thularasi వారు మీ జీవితంలో కుటుంబ సభ్యుల మధ్య మీకు గొడవలు రాబోతూ ఉన్నాయండి. ఇది పెద్ద ప్రళయంగా మారి మిమ్మల్ని కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసి విచ్ఛిన్నం చేసే సూచనలు చాలా క్లియర్ కట్గా కనిపిస్తున్నాయి కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మధ్య ఎటువంటి చిన్న గొడవ జరిగేందుకు ఆస్కారం ఉన్నా అక్కడి నుంచి మీరు వెళ్ళిపోండి, అప్పుడు ఆ గొడవ అనేది జరగదు. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఏర్పడే అవకాశాలు, తగాదాలు, కొట్లాడుకునే వరకు వెళ్ళొచ్చు కాబట్టి చాలా కామ్ గోయింగ్గా ఉంటే మాత్రమే ఆ సమస్య నుంచి బయటపడతారు. గుర్తుపెట్టుకోండి thularasi వారు. మీకున్న సమస్యలకు తోడు మళ్ళీ కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వస్తే మీరందరూ విడమైపోతారండి, చాలా దూరం అయిపోతారు, ఒకరినొకరు దగ్గరగా ఉండరండి. కాబట్టి thularasi వారు ఇటువంటి ఎటువంటి సమస్య రాకుండా ఉండాలి అంటే కుటుంబ సభ్యుల మధ్య ఏదైనా చిన్న గొడవ స్టార్ట్ అవుతుంది అన్నప్పుడే మీరు అక్కడి నుంచి వెళ్ళిపోండి, అప్పుడు మీకు ఎటువంటి సమస్య ఉండదు. గుర్తుపెట్టుకోండి thularasi వారు. సో చూసారు కదా thularasi వారు, జూన్ పద్దెనిమిది తేదీ బుధవారం మీ జీవితంలో ఎటువంటి పెద్ద ప్రళయం రాబోతుంది, దాని నుంచి ఏ విధంగా బయటపడాలనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే గుర్తుపెట్టుకున్న thularasi వారు ఇప్పటివరకు మీరు ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.